మద్యం కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఒక బిగ్ షాక్ తగిలిందా అంటే, తాజాగా మద్యం కుంభకోణం కేసులో అరెస్టు నుంచి తనకు రక్షణ కల్పించాలంటూ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఆయన అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చిందట. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలు సమర్పించాలని చెప్పి సిఐడిని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది. ఇందులో ప్రధానంగా పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. పిటిషనర్ పార్లమెంటు సమావేశాలకు హాజరు కావాల్సి ఉందని, ఆయన ఏ నిమిషంలోనైనా సిఐడి పోలీసులు అరెస్ట్ చేసే ప్రమాదం ఉందని మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని అభ్యర్థించారు. వివరాలు సమర్పించేందుకు సమయం ఇవ్వాలని, విచారణను వాయిదా వేయాలని సిఐడి తరపున సిఐడి తరపున పిపి మొండ లక్ష్మీనారాయణ కోరారు. అందుకు అంగీకరించిన న్యాయమూర్తి విచారణను సోమవారానికి వాయిదా వేశారు. అంటే ఇక్కడ మొత్తం ఇవ్వనని ఏం చెప్పలేదు, కాకపోతే దాని మీద వివరణ కోరింది కోర్టు సిఐడిని. దాని మీద ఏం క్లారిటీ ఇస్తారు అనేది మొత్తానికైతే వాయిదా పడింది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి వైసీపీలో కీలక నాయకుల్ని టార్గెట్ చేసింది కూటమి ప్రభుత్వాన్ని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో వైసీపీలో ఉన్న కీలక నాయకులు కూడా అప్రమత్తం అవుతున్నారు. అందుకే ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయిస్తున్నారు. మరి మిథున్ రెడ్డికి బెయిల్ వస్తుందో లేదో చూడాలి.